Hi, welcome to hashtag. నేను మనోజ్. అత్యధిక ఎంపీ స్థానాలు ఇస్తే కేంద్రం మెడలు వంచైనా సరే ఏపీకి ప్రత్యేక హోదా తీసుకొస్తా. ఇది గత ఎన్నికల ప్రచారంలో వైసీపీ అధ్యక్షుడు జగన్ ఇచ్చిన హామీ. ఎన్నికల్లో గెలవగానే అలవోకగా దాన్ని మర్చిపోయారు. మళ్ళీ ఇప్పుడు ప్రచారంలో హోదా గురించి మాట్లాడుతున్నారు, కొత్తగా ఏం తెలియనట్టు. తన మేనిఫెస్టో కంటే టీడీపీ మేనిఫెస్టోనే ప్రచారంలో ఎక్కువ ఫోకస్ చేస్తున్న జగన్లో తడబాటు స్పష్టంగా కనిపిస్తుంది. నవరత్నాలను మాత్రమే నమ్ముకున్న జగన్కు ఇప్పుడు రైల్వే జోన్ ఉచ్చు గట్టిగానే బిగుసుకున్నట్లు కనిపిస్తుంది. ఏపీలో ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ సీట్లు తనకిస్తే కేంద్రం మెడలు వంచి స్పెషల్ స్టేటస్ తీసుకొస్తానని గత ఎన్నికల ప్రచారంలో ఊదరగొట్టారు జగన్. ఆ హామీని నమ్మి ఇరవై రెండు ఎంపీ సీట్లు కట్టబెడితే రాష్ట్ర ప్రజలు ఐదేళ్లైనా సరే ఆ హామీ హామీగానే ఉంది తప్ప దాన్ని ఊసుకోడత్తలేదు ముఖ్యమంత్రి జగన్. సీన్ కట్ చేస్తే ప్రత్యేక హోదా అంశాన్ని అటకెక్కించిన బీజేపీతో పొత్తు పెట్టుకుని ఎన్నికల సమరంలో దిగాయి టీడీపీ జనసేనలు. ఎన్డీఏ కూటమి నేతలతో పాటు వైసీపీ నేతలు కూడా స్టేటస్ డిమాండ్ వినిపించడం లేదు. ఒక్క Congress రాష్ట్ర అధ్యక్షులు మాత్రమే హోదాపై మోడీని నిలదీస్తున్నారని చెప్పాలి. మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తారని ప్రకటించిన జగన్ ఇప్పుడు ఎన్నికల ప్రచారంలో కనీసం ఆ డిమాండ్ కూడా తీయడం లేదు. బీజేపీ ప్రత్యర్థిగా మారిన హోదాపై ప్రశ్న ప్రశ్నించలేకపోతున్నారు. పైపెచ్చు ఐదేళ్లుగా అధికారంలో ఉన్న ఆయన Chandrababu ప్రత్యేక హోదాను అమ్మేస్తారని విమర్శలు గుప్పిస్తున్నారు. సంక్షేమ పథకాలని నమ్ముకుని ఎన్నికల యుద్ధంలోకి దిగిన జగన్ ఫ్రస్ట్రేషన్లో ఉన్నట్టు కనిపిస్తున్నారు. ప్రధాని మోడీ స్వయంగా జగన్ని టార్గెట్ చేస్తున్నారు. ప్రధానికి కౌంటర్ ఇచ్చే పరిస్థితే లేని వైసీపీ ఇప్పుడు అయోమయంలో పడ్డట్టు కనిపిస్తుంది. ఎప్పటిలాగే Chandrababu పై విమర్శలు గుప్పిస్తున్న జగన్ తనపై అవినీతి ముద్ర వేసిన ప్రధానిని పల్లెత్తు మాట అనే సాహసం కూడా చేయట్లేదు. రెండు వేల పద్నాలుగు నాటి టీడీపీ మేనిఫెస్టోని వెంట పెట్టుకుని తిరుగుతున్న సీఎం అప్పుడు టీడీపీ ఇచ్చిన హామీలు ఏమయ్యాయని విచిత్రంగా ఇప్పుడు ప్రశ్నిస్తున్నారు. మరోవైపు ఏపీలో కీలక అధికారులపై ఈసీ వేటు వేస్తోంది. జగన్ ఏరి కోరి నియమించుకున్న ఏపీ డీజీపీ, ఇంటెలిజెన్స్ డీజీలపై కూడా బదిలీ వేటు వేసింది. ఇక ఇప్పుడు మోడీ ఎదురుదాడి మొదలైంది. ఈ క్రమంలో వైసీపీ అధ్యక్షుడు జగన్ వాయిస్ కంప్లీట్గా మారిపోయిందని చెప్పాలి. ఎన్నికలు ప్రశాంతంగా జరుగుతున్నాయన్న నమ్మకం పోతుందని, అధికారులను ఇష్టానుసారంగా మార్చేస్తున్నారని వాపోతున్నారు. వైసీపీలో అలజడి మొదలైందనడానికి ఇదే నిదర్శనం అంటున్నారు పొలిటికల్ పండిట్స్. ఈ పరిస్థితితోడు ఎన్నికల టైంలో వైసీపీకి విశాఖ రైల్వే జోన్ ఉచ్చుగా బిగుసుకుందని చెప్పాలి. విశాఖను ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అంటున్న జగన్ జోన్ రాకుండా అడ్డుపడ్డారన్న ప్రచారం కూడా మొదలైంది. గతంలో కేంద్ర మంత్రి రైల్వే జోన్కు రాష్ట్ర ప్రభుత్వం స్థలం కేటాయించలేదని ప్రకటించగానే వైసీపీ మంత్రులు మీడియా సమావేశాలు పెట్టి మరీ కప్పించుకునే ప్రయత్నాలు చేశారు. అయితే తాజాగా ప్రధాని మోడీనే రైల్వే జోన్ విషయంలో వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యంగా విమర్శలు గుప్పించడంపై ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. విశాఖలో రైల్వే ముఖ్య కార్యాలయానికి భూమి అడిగితే ఇవ్వలేదని ప్రధాని తేల్చి చెప్పారు. రైల్వే జోన్ స్థలంపై కేంద్ర మంత్రి అబద్ధం చెప్పారని మంత్రి బొత్స వివరణ ఇచ్చిన రోజుల వ్యవధిలోనే వైసీపీ డబుల్ గేమ్ ఆడిందన్న విషయాన్ని ప్రధాని స్పష్టం చేశారు.
విశాఖ రాజధాని అంటూ సీఎంఓ కార్యాలయం పేరుతో ప్యాలెస్ నిర్మాణానికి రిషికొండనే తవ్వేసిన జగన్ రైల్వే కార్యాలయానికి ఇవ్వడానికి స్థలం చూపించలేకపోయారా అన్న విమర్శలు వెల్లువెత్తున్నాయి. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.